ఈరోజు శ్రీధర్ రెడ్డి గారి యొక్క మన మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డి గారు ఏదైతే కొల్లాపూర్లో ఉన్నారో వారిని ప్రత్యేక డైరెక్ట్గా దాడి చేసి చంపినటువంటి దాంతం చూసినాం. ఇవన్నీ కూడా ఇలాంటి హత్యలకి దాడులకి ప్రత్యక్ష కారణం ఈరోజు బాధ్యత గల పదవిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని అని చెప్పి చెప్తా చెప్తా ఉన్నాను. మాకు సోషల్ మీడియా వారియర్స్ ప్రశ్నలు అడిగితే కురతం దిలీప్ గారిని ఎలాంటి కారణం లేకుండా తీసుకు అరెస్ట్ చేసి రాత్రి వరకు కూర్చోబెట్టి కోర్టు ముందుకు మీరు ప్రొడ్యూస్ చేయండి అని చెప్పి గట్టిగా నిలబడి ఆ రోజు అందరూ కూడా గట్టిగా కూర్చుంటే పన్నెండు గంటలకి దొంగచాటున నోటీస్ ఇచ్చి ఇంటికి పంపించేసినారు. మాకు ఇంకొక సోషల్ మీడియా వారియర్, మాకు మీడియా సెల్ కన్వీనర్ ఉన్నటువంటి క్రిషాంక్ గారిని వారిని ఎలాంటి రీజన్ లేకుండా కూడా వారిని అరెస్ట్ చేసి లోపలికి వేయడం జరిగింది. ఇలాంటి అనేక అనేక ఒకటి కాదు రెండు కాదు అనేక ఉదాంతాలు ఉన్నాయి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆటవిక పాలన, అరాచక పాలనకి తెరలేపినారు తెలంగాణ రాష్ట్రంలో. శాంతియుతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో, ప్రజలు చక్కగా ఉన్నటువంటి రాష్ట్రంలో మరి ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత తన తము ఇచ్చినట్టు హామీలు చేయలేము, ఆరు గ్యారెంటీ నిలబెట్టుకోలేము, రుణమాఫీ చేయలేము, రైతు బంధు ఇవ్వలేము, అనేక బంగారం ఇవ్వలేము, కళ్యాణ లక్ష్మి కింద అనేక అనేక వాగ్దానాలు చేసి ఇయ్యలేక పక్కదో పట్టించడానికి ఇలాంటి ప్రయత్నాలు అనేకనం చేసుకుంటూ వచ్చిన తరుణంలో ఈ యొక్క శాంతి భద్రతల యొక్క విఘాతం కలిగించడానికి కూడా ప్రత్యక్ష కారణం రేవంత్ రెడ్డి గారు అవుతుందని చెప్పి స్పష్టంగా మనం చేస్తున్నాం. ఈరోజు నిన్న మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలని మేము తీవ్రంగా పరిగణలోకి తీసుకుంటా ఉన్నాం. నిన్న కూడా మా సీనియర్ శాసన సీనియర్ నాయకులు మాజీ మంత్రి హరీష్ రావు గారు స్పష్టంగా వారు ఓపెన్ ఛాలెంజ్ చేశారు అనేక అంశాల పట్ల. ఈరోజు కూడా మేము మళ్ళీ అడుగుతా ఉన్నాం, డీజీపీ గారు, రాష్ట్ర డీజీపీ గారు దీనిపైన స్పందించాలా, హోమ్ సెక్రటరీ గారు స్పందించాలా? మా వాళ్ళే పోయి దాడి చేశారని చెప్తే ముఖ్యమంత్రి గారు బా ముఖ్యమంత్రి అది కూడా హోంశాఖ తన దగ్గర పెట్టుకొని మా వాళ్ళే పోయి బా దాడి చేస్తున్నారని చెప్పేసి మేము దాడి చేస్తాం కూడా వెనకాల పోమని చెప్పి చెప్పడం చూస్తూ ఉంటే ఈ జరిగినటువంటి అన్ని కార్య అన్ని దాడులు కూడా, ఈ హత్యలన్నిటి కూడా ఖచ్చితంగా ప్రభుత్వమే దగ్గరుండి చేపిస్తుండడానికి ఎలాంటి సందేహం లేదు. ఈరోజు వారు మాట్లాడిన మాటలు ఒక రేవంత్ రెడ్డి మాట్లాడంటే ఏదైనా అనుకోవచ్చు, కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన సంగతి మర్చిపోతా ఉన్నాడు. గుర్తు చేసుకోవాలి అప్పుడప్పుడు నేను ముఖ్యమంత్రి అని చెప్పి గుర్తు చేసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తా ఉంది. ఏం మాటలు అవి నేను మాట్లాడిన మాటలు? ఒక ఫుట్పాత్ గల అంటే మన దగ్గర తెలంగాణలో ఏమంటారు హైదరాబాద్ భాషలో సడక్ చాప్ గారి మాటలు అంటారు వీటిని, లోఫర్ మాటలు అంటారు వీటిని, లవంగా మాటలు అంటారు వీటిని. అవన్నీ ఎవరు? ముఖ్యమంత్రి కావద్దని మా బాధ్యత, మా బాధ. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టే మా బాధ. ఈరోజు ముఖ్యమంత్రి గారిని గుర్తు తెచ్చుకోయా అని చెప్తా ఉన్నాం మేము. ఈరోజు ఒక బాధ్యత గల పదవిలో ఉన్నావు, హుందాగా ఉండాలా, ఒక బ్రాడర్ ప్రాస్పెక్టివ్స్ ఉండాలా. జనరల్గా ఏదైనా గొడవ అయితే ఏదైనా అవుతాయి, కొన్ని సందర్భాల్లో అవుతాయి, కొన్ని కొన్ని ఓవర్ఫ్లోలు అయిపోతే కొన్ని మిస్టేక్స్ అయితే గొడవలు అవుతాయి. అక్కడ తరపు ఇక్కడ తరపున పెద్ద మనిషి గల బాధ్యత గల వ్యక్తి ఏం చేయాలా? అరే అయ్యింది అయిపోయింది, మన హైదరాబాద్ నగరం బాగుండాలా, బాధ్యత గల పదవులున్నప్పుడు మనం కలిసి ఉండాలా, ఏమంటే చూసుకొని మాట్లాడుకోవాలా, చర్చించుకోవాలా, ఒక పద్ధతి ప్రకారం పోవాలనాలి. కానీ ఇంత దిగజారుడా అసలు పొంతన లేదు. శ్రీధర్ బాబు గారు మీరు మీరు కొట్లాడుకుంటూ అంటారు, పొన్నం ప్రభాకర్ గారు సమాధానం ఏమి ఉండదు, ఒక్కో మంత్రి ఇంకోటి మాట్లాడతారు, నేను ముఖ్యమంత్రి వచ్చేసి మావాడు అంటాడు. ఏంది ఇది? ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఏం పరిపాలన సాగుతూ ఉంది?